నమస్తే అన్నా.
కమాన్ రాకేష్, కమాన్. నీకు అప్పగిచ్చిన బాధ్యత నెరవేర్చావా? మాట్లాడవేమిరా?
క్షమించన్నా, ఆ లారీ బ్లాస్ట్ అయిపోయింది.
రాకేష్, ఏం మాట్లాడుతున్నావు?
నిజమన్నా.
అటు ప్రభుత్వానికి ఇటు పోలీసులకి హెచ్చరికగా మిగిలి ఉచ్చ పోయిస్తున్నా ఈ రణధీర్ లారీనే బ్లాస్ట్ చేసిన మొనగాడు ఎవడ్రా?
వాడి పేరు సర్దార్.
సమాధి చేయరావాడిని. ఈ రణధీర్తో పెట్టుకుంటే ఏం జరుగుతుందో వాడికి తెలియజేయి. రక్తపాతం రక్తపాతం జరగాలి. అది ఎంత భయంకరంగా ఉండాలంటే మళ్ళీ ఈ నగరంలో ఏ ఒక్క నా కొడుకు ఈ రణధీర్ వైపు కన్నెత్తి చూసే సాహసం చేయకూడదు. వెళ్ళు, వేట కొడవలతో ఆ నా కొడుకు పీక కోసేయి, వాడు కాళ్ళు చేతులు నరికేయి. 24 గంటల్లో, 24 గంటల్లో వాడు చావు వార్త నేను వినాలి.
వాడు సామాన్యుడు కాదన్నా. మనలాంటి వాళ్ళ మీద తిరగబడ్డా తెలుగు బిడ్డ, పుట్టిన ఈ గడ్డని రక్తంతో ఎవడైనా తడపాలని చూస్తే తలలు తెగిపడతాయని హెచ్చరించాడన్నా.
అవమానం, భరించరాని అవమానం. 100 మంది పోలీసుల తుపాకులకు, 100 మంది పోలీసుల తుపాకులకు ఎదురు నిలబడి ఒంటరి పోరాటం చేస్తూ పోలీస్ స్టేషన్తో సహా 100 మంది పోలీసులను బూడిద చేసి అజేయుడిగా వచ్చిన ఈ రణధీర్కి హెచ్చరించి పంపించిన వాడెవడు?
వాడు చావాలి, వాడు చావాలి.
ఆవేశపడకన్నా, అదును చూసి వాడిని దెబ్బ కొడతా, వాడి తల కొట్టి నీ కాళ్ళ ముందు పెడతా. ఈ రాకేష్ బతుకుండగా నా అన్నకు తలంపులు తెచ్చి ఏ బద్మాషిగాడినైనా బతకనివ్వను.
శభాష్ రాకేష్, ఈ అన్న గౌరవం నిలబెట్టాలని చూసే నీ ఆవేశం చూస్తుంటే చాలా చాలా సంతోషంగా ఉందిరా. కానీ ఒక్క విషయం గుర్తుంచుకో, శత్రుశేషం మిగిలి ఉంటే ఈ దేశాన్ని దోచుకోవాలని మన ప్రయత్నం విఫలమవుతుంది. కొన్ని కోట్లు కొన్ని కోట్లు నష్టపోతాం. అందుకే అందుకే శత్రు సంహారం జరగాలి, జరిగి తీరాలి.
అలాగేనన్నా, వస్తాను
రాకేష్, బీ కేర్ఫుల్.
అన్నా. అలాగేనన్నా.
కాలయముణ్ణి కట్టి పడేయమని నీ మిత్రుణ్ణి రెచ్చ కొట్టి పంపుతున్నావా రణదే?
కాలయముడా, కాలయముడా, ఎవడు వాడు?
ఈ కాలాన్ని శాసించేవాడు, నీ లారీల్ని బ్లాస్ట్ చేసిన వాడు సర్దార్. వాడు నిన్ను అంత తేలిగ్గా వదలడు. నిరుపేదల ఆకల జ్వాలలపై నెత్తురు చిమ్మే నీలాంటి రాక్షసులను మట్టు పెట్టడానికి మరో అవతారం ఎత్తిన మహాశక్తి.
ఆ శక్తిని ఈ నడి రోడ్లో దహనం చేయటానికి అతి త్వరలోనే ఒక ఆదిశక్తిని రప్పిస్తా, వాణ్ణి కాటికి పంపిస్తా.
అది నీ వల్ల కాదు.
అవుతుంది, ఆయి తీరుతుంది. నా అక్రమార్జనకు అడ్డుకట్ట వేయాలని చూసే ఏ ఒక్క నా కొడుకుని బ్రతకనివ్వను.
డబ్బు మనిషే సంపాదిస్తాడు, కానీ ఆ సంపద నుండి అహంకారం పుట్టుకొచ్చి తప్పు చేయాలని చూసే నీలాంటి వాడికి భంగపాటు తప్పదు.
పొరపాటు, పొరపాటు. ఈ లోకానికి మూలాధారమే డబ్బు. ఆ డబ్బు కోసమే కత్తి చేపట్టాను, దోపిడీలు చేశాను, దొంగతనాలు చేశాను. అడ్డొచ్చిన వాణ్ణి మట్టు పెట్టి రాజులా రారాజులా బతుకుతున్నా.
నీలా రారాజులా విర్రవీగిన దుర్యోధనుడిగా తప్పలేదు భంగపాటు. నీవెంత?
మహాభారతం కథ చెప్పి, మహాభారతం కథ చెప్పి ఈ రణధీర్ని మట్టు పెట్టాలని చూస్తున్నావా ముఖేష్?
నేనెవరు తెలుసుకున్నావన్నమాట. గుడ్.
ఈ నగరానికి ఏ ఆఫీసర్ వచ్చినా ఫైల్ నా దగ్గరకు వస్తుంది. వచ్చిన ఆఫీసర్ నేనిచ్చే ఆతిథ్యం స్వీకరిస్తాడు, నేనిచ్చే పారితోషికం పుచ్చుకుంటాడు. నువ్వే నువ్వే చాలా లేటుగా వచ్చావు.
లేదు, కరెక్ట్ టయానికే వచ్చాను. నీ టైం దగ్గర పడదని చెప్పడానికే వచ్చాను.
నాకు టైం పెట్టే తమ్ము నీకెవడిచ్చాడు రా?
నా కర్తవ్యం,
నీ కర్తవ్యాన్ని వల్లఘాట్లో కలిపేస్తా.
నా కర్తవ్య ధర్మాన్ని ఎవరిని వదిలిపెట్టను. వాడు గుండెలు తీసే గుండా అయినా అండర్ వరల్డ్ డానైనా సరే కలుపు మొక్కలా ఏరి పారేస్తా.
నా కత్తి వేటుకు నిన్ను బలి పశువులు చేస్తా.
నా సర్వీసులు నీలాంటి వాళ్ళను ఎంతో మందిని చూశా,
కానీ కానీ నన్ను చూడలేదుగా.
ఇప్పుడు చూశానుగా.
ఏ
ఈ దేశాన్ని తాకట్టు పెట్టాలని చూసి నీలాంటి కూర్మీకులను ఏరి పారేయటానికి ఇక్కడికి వచ్చారు.
ముఖేష్, నీకెంత డబ్బు కావాలో, నీకెంత డబ్బు కావాలో తీసుకొని వెళ్ళిపో.
ఎంత ఇస్తావు?
2 కోట్లు,
చాలా తక్కువ.
5 కోట్లు ఇస్తా. ఇంకా ఇంకా వజ్రాలు కావాలా, వైడూర్యాలు కావాలా? కోరుకో కోరుకో. అంతేగాని ఇక్కడ ఏం జరిగినా, ఎంత విధ్వంసం జరిగినా నువ్వు జోక్యం చేసుకోవడానికి వీల్లేదు.
ఈ ముఖేష్ బయోడేటా నీకు పూర్తిగా తెలుసా? తల్లి పేరు భరతమాత, తండ్రి పేరు జాతిపిత, ఊరు పేరు ఆంధ్రప్రదేశ్, ఉద్యోగం కర్తవ్యం. ఈ నాలుగిటల్లో ఏ ఒక్కదానికి అవమానం జరిగినా సహించను, సహించను. వస్తా, బీ కేర్ఫుల్.
రేయ్ రేయ్ రే ముఖేష్, నా రోషం మీద, నా పౌరుషం మీద దెబ్బ కొట్టాలని చూస్తున్నావు. నీ కర్తవ్యాన్ని వల్ల కాట్లు కలపకపోతే నేను రణధీర్ సింగ్నే కాదు. చూస్తా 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 నీ సంగతి.